తెలంగాణకు చెందిన ఎమ్మెల్యే ఫ్రస్ట్రేషన్ పీక్స్ లో చేరుతోందా? ఇన్నాళ్లు అణుచుకుని అణుచుకుని ఇప్పుడు సందు చూసుకుని ఒక్కసారిగా బరస్ట్ అయ్యారా? ఆయన మనసులోని ఆవేదనే ఎక్స్ మెసేజ్ రూపంలో ఎగదన్నుకొని వచ్చేసిందా? ఎవరా ఎమ్మెల్యే? ఏంటి ఆయన ఆవేదన? ఆయన తొందరపడ్డారా? అది వ్యూహమా, వ్యూహాత్మక తప్పిదమా?
తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక గడిచిన 18 నెలలుగా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు పార్టీ నాయకులు. అడపాదడపా సమస్యలున్నా నేరుగా అధిష్టానానికో దూతలకో చెప్పుకుంటున్నారు, పరిష్కరించుకుంటున్నారు తప్ప ఎవ్వరూ బహిరంగంగా బయటపడలేదు, అసంతృప్తి వ్యక్తం చేయలేదు. కానీ మొదటిసారి ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తిరుగుబాటు జెండా ఎగరేశారా అన్న అనుమానాలు మొదలయ్యాయి. ఆయన తాజా ప్రకటన అందులో భాగమేనా అని మాట్లాడుకుంటున్నాయి పార్టీ వర్గాలు. అది కూడా కొల్లాపూర్ నియోజకవర్గ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యల ఆధారంగా ఎక్స్లో మెసేజ్ పెట్టడం కలకలం రేపుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్లు అధికారంలో ఉంటుంది, పాలమూరు బిడ్డనే 10 ఏళ్లు సీట్లో కూర్చుంటారని ఆ మీటింగ్లో అన్నారు రేవంత్ రెడ్డి. బహిరంగ సభలో సీఎం చేసిన ఆ వ్యాఖ్యల ఆధారంగా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎక్స్లో మెసేజ్ పెట్టారు. 10 ఏళ్లు నేనే ముఖ్యమంత్రి అని రేవంత్ రెడ్డి ప్రకటించుకోవడం కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకమని తన సందేశంలో రాసుకొచ్చారు రాజగోపాల్ రెడ్డి. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్లో అధిష్టానం ఆదేశాల మేరకు ప్రజాస్వామ్యబద్ధంగా ముఖ్యమంత్రి ఎన్నిక ఉంటుంది. తెలంగాణ కాంగ్రెస్ను వ్యక్తిగత సామ్రాజ్యంగా మార్చుకునే ప్రయత్నాలను నిఖార్సైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సహించరు అంటూ ట్వీట్ చేశారాయన. ఉదయాన్నే ఎక్స్లో ఈ మెసేజ్ రావడంతో పార్టీలో ఒక్కసారిగా కలకలం రేగింది. ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న మునుగోడు ఎమ్మెల్యే సడన్ గా సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేశారన్న చర్చ మొదలైంది. దీని మీద పార్టీ నాయకులెవ్వరూ బాహటంగా స్పందించలేదు గానీ అంతర్గతంగా మాత్రం వ్యవహారం విపరీతంగా నలుగుతుందట. రాజగోపాల్ రెడ్డి ఎందుకిలా స్పందించాల్సొచ్చిందంటూ ఇటు గాంధీ భవన్ అటు పొలిటికల్ సర్కిల్స్ లో తెగ చెవులు కొరికేసుకుంటున్నారట. రాజగోపాల్ రెడ్డి ఉద్దేశం ఏంటని ఎవరికి వారు ఆరా తీసే పనిలో బిజీగా ఉన్నట్టు తెలుస్తోంది. తెలంగాణ కేబినెట్లో బెర్త్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. ఇటీవల విస్తరణలో ఆయనకు కన్ఫర్మ్ కాలేదు. దీంతో అలక మీదున్నారు మునుగోడు ఎమ్మెల్యే. దాన్ని మనసులో పెట్టుకుని ఇప్పుడు ఇలా సీఎం స్టేట్మెంట్ ని బేస్ చేసుకుని ఓపెన్ అయ్యారా అన్న చర్చలు నడుస్తున్నాయి. అయితే ఆయన తొందరపడ్డారా అన్న అభిప్రాయం కూడా ఉంది కాంగ్రెస్ సీనియర్స్ లీడర్స్ లో. కేబినెట్ మలి విస్తరణ జరిగితే రాజగోపాల్ కు ఛాన్స్ ఇచ్చే విషయంలో సీఎం రేవంత్ సానుకూలంగానే ఉన్నారని, అప్పటిదాకా ఓపిక పడితే పోయేదానికి ఆయన తొందరపడి అనవసరంగా సమస్యను కొని తెచ్చుకున్నారన్నది కొందరు సీనియర్స్ అభిప్రాయంగా తెలుస్తోంది. నల్గొండ నుంచి రెడ్డి సామాజిక వర్గానికి మరో అవకాశం ఇవ్వాల్సి వస్తే ఏం చేయాలన్న ఈక్వేషన్ పై కూడా చర్చ జరుగుతున్న క్రమంలో రాజగోపాల్ రెడ్డి ట్వీట్ చేయడంతో సీఎం ఇప్పుడున్నంత అనుకూలంగా రేపు ఉంటారా? క్యాబినెట్లోకి రాకముందే ధిక్కారస్వరం వినిపిస్తే వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటన్న ఆలోచన చేస్తారు కదా అనే చర్చ నడుస్తుంది. అటు రాజగోపాల్ రెడ్డి మాత్రం తన ట్వీట్ వెనుక ఎలాంటి దురుద్దేశం లేదని చెబుతున్నారు. కేవలం పార్టీకి నష్టం జరగకూడదన్న ఉద్దేశంతోనే తన అభిప్రాయం చెప్పానని సన్నిహితులతో అంటున్నట్టు సమాచారం. కాంగ్రెస్లో సీఎంల ఎంపిక ప్రక్రియ గురించి తెలియజేసి పార్టీలో మిగిలిన నాయకులు డిస్టర్బ్ కాకుండా చూడాలన్నదే ట్వీట్ ఉద్దేశమన్న అభిప్రాయం వ్యక్తమవుతుందట.
అయితే అసలు రేవంత్ రెడ్డి అలా ఎందుకన్నారన్న విషయంలో కూడా ఇంకో చర్చ నడుస్తుంది కాంగ్రెస్ వర్గాల్లో. క్యాడర్లో జోష్ నింపేందుకే ఆయన అలా మాట్లాడి ఉంటారన్నది ఆ చర్చల సారాంశం. ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే పర్యటన సందర్భంగా ఎల్బీ స్టేడియంలో కూడా వచ్చే ప్రభుత్వం మనదే అని, ఆ బాధ్యత నాదే అంటూ కామెంట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మొత్తం మీద అంతా స్మూత్ గా నడుస్తుందని అనుకుంటున్న టైంలో రాజగోపాల్ రెడ్డి ట్వీట్ తెలంగాణ కాంగ్రెస్ లో కలకలం రేపుతుంది.